అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలలో 9 మంది ఎమ్మెల్యేలు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోయిర్రు రేవంత్ రెడ్డిని కలవడానికి. రేవంత్ రెడ్డి ఏదో బిజీ ఉండడం వల్ల దాదాపు 9 మంది ఎమ్మెల్యేలు గంట సేపు బయట కూర్చున్నారట రేవంత్ రెడ్డి ఇంటి బయట. సో రేవంత్ రెడ్డి మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ 9 మంది ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డిని కలిసిర్రు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను కలవడం ఫస్ట్ టైం ఏం కాదు, నాకు తెలిసి ఇది థర్డ్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో కలిసిండు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఆయనతో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో బోనికి రెడీగా ఉన్నారు, కేసీఆర్తో టచ్లో ఉన్నారు, కేటీఆర్తో టచ్లో ఉన్నారు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో టచ్లో ఉన్నారు. అరే అసలే బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి తీసుకున్నా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి పోతే రేవంత్ రెడ్డి పరువు పోతుంది. ఎందుకంటే నువ్వు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోయినావు, ఇంకా ఒరిజినల్ ఎమ్మెల్యేలను ఇంకా కాపాడుకుంటావు, ఫస్ట్ నీ పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి తిట్టుకుంటారు అనేటటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేలను పిలిపించుకొని గతంలో రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అంతకంటే ముందు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒక దగ్గర మీటింగ్ పెట్టిండు 10 మంది ఎమ్మెల్యేలతోటి. 10 మంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెప్పిరట, సార్ మా భవిష్యత్ ఏంది, మా పరిస్థితి ఏంది, అనర్హత వేటు పడితే ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పదవులు పోతాయి, నియోజకవర్గాలలో జనాలు మమ్మల్ని ఓటేసేటటువంటి పరిస్థితి కూడా లేదు, కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది, మా పరిస్థితి ఏంది, మరి మేము అందరం అనుకుంటున్నాం మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోదామని చెప్పి, ఎట్లనో అట్లా మళ్ళీ బీఆర్ఎస్లోకి పోతాం, కేసీఆర్ని బతలాడుకుంటామో కేటీఆర్ని బతలాడుకుంటామో పోతాం అన్నప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక హోటల్లో 10 మంది ఎమ్మెల్యేలను పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి 10 మంది ఎమ్మెల్యేలకు ధైర్యం చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట. పొంగులేటి మీటింగ్ పెట్టడానికి కారణం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పొంగులేటికి అప్పచెప్పిండి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ నుండి వీడి మళ్ళీ బీఆర్ఎస్కు పోవద్దు, అవన్నీ నువ్వు చూసుకో అని చెప్పి రేవంత్ అన్న పొంగులేటికి అప్పచెప్తే పొంగులేటి మీటింగ్లు పెట్టడము, ఎమ్మెల్యేలతో టచ్లో ఉండడం, ఎమ్మెల్యేలతో మాట్లాడడం ఇవన్నీ కూడా జరిగింది. ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలకు విసుకొచ్చేసింది. ఇక కాని పని, ఎన్నిసార్లు రేవంత్ రెడ్డితో మాట్లాడినా, ఎన్నిసార్లు మంత్రులతో మాట్లాడి కాదు, ఇక మేము డైరెక్ట్ రేవంత్ రెడ్డితో తెలుసుకుంటాం, రేవంత్ రెడ్డి ఇంటికే పోతాం. ఎందుకంటే దాదాపు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నిస్తే రేవంత్ అన్న కలుస్తలేడు. ఊ అంటే ఢిల్లీకి పోతున్నాడు, ఊ అంటే కేరళ పోతున్నాడు, ఊ అంటే మీటింగ్ అంటున్నాడు, ఊ అంటే ఆ కాన్ఫరెన్స్ అంటున్నాడు, ఈ సభ అంటున్నాడు, అక్కడ పోతుండు ఇక్కడ పోతుండు. అసలు ఈ ఎమ్మెల్యేలను కలుస్తలేడు రేవంత్ అన్న. చాలామంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడుగుతే కూడా రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడట. ఒకవేళ రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కి వస్తే సెక్రటేరియట్కి సంబంధించిన ఆయన ఛాంబర్ ఉంటుంది కదా, ఛాంబర్ దాకా కూడా ఎమ్మెల్యేలను పోనిస్తలేరు. అంటే ఆ సెక్యూరిటీ టీము వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అపాయింట్మెంట్ తీసుకుని రావాలని చెప్తున్నారట. సో ఈ విధమైనటువంటి వ్యవహారం ఉన్న నేపథ్యంలో ఇక నిన్న రేవంత్ అన్న ఇంటికాడ ఉండడం తెలుసుకొని 10 మంది ఎమ్మెల్యేలు మూకముడిగా, 10 మంది కాదు 9 మంది పోయినట్టురు. నాకు తెలిసి కడియం శ్రీహరి పోలేదు, స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన ఎమ్మెల్యే. ఎందుకు పోలేదట అంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి పోలేదని చెప్పి చాలా మంది అంటారు, ఆయనకి ఏదో జ్వరం వచ్చిందట. కానీ 9 మంది ఎమ్మెల్యేలు పోయిర్రు. పోయి గంటసేపు బయట కూర్చున్నారు. తర్వాత రేవంత్ అన్న లోపలి పిలిచిండు, పోయిర్రు. ఈ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట ఏందట అంటే రేవంత్ రెడ్డి తోటి, సార్ మా పరిస్థితి ఏంది, అనర్హత వేటు పడితే మేము ఓడిపోతే మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఎట్లనో అట్లా మాకు ఫోన్లు చేసి మరి కాంగ్రెస్లోకి రండి అని చెప్పి రప్పించుకున్నారు, కాంగ్రెస్లోకి వచ్చినాం. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది? రేపటి రోజు స్పీకర్ సార్ నిర్ణయం తీసుకొని మా ఎమ్మెల్యేల పదవిలో గండి పడ్డదనుకో, మేము ఎటు పోవాలి, మాకు నెక్స్ట్ మా భవిష్యత్ ఏంది, మా పరిస్థితి ఏందని చెప్పి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న ఎమ్మెల్యేలు చాలామంది చెప్పారు, కడియం శ్రీహరి, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా. రేవంత్ రెడ్డే వాళ్ళకి ఫోన్లు చేసి రమ్మని చెప్పిండట ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను. పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి మరి రేవంత్ రెడ్డి ఆహ్వానించి పోచారం శ్రీనివాసరెడ్డికి ఇంటికి పోయి కండవ కప్పిండు. ఇవన్నీ జరిగినాయి. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు స్వతహాగా వాళ్ళు రాలే, వీళ్ళు పిలిస్తే వచ్చిరట. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి రేవంత్ రెడ్డి ఇంటికి పోయి బతలాడి రేవంత్ రెడ్డి ఎట్లనో అట్లా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యేలు వచ్చారు. అంటే రేవంత్ రెడ్డి పిలిస్తే వచ్చారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏమంటారు, మీరు పిలిస్తే వచ్చినాము, ఇప్పుడేమో స్పీకర్ సార్ మాకు నోటీసులు ఇచ్చిండు, మీరు పార్టీలు మారిరా లేదా అని చెప్పి మాకు కన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ నోటీస్కి రిప్లై చేయమంటున్నాడు. మేము పార్టీలు మారినామో లేదో మీకు తెలుసు కదా సార్, మరి అదేదో మీరే చెప్పుకోర్రి, మీరే చేసుకోర్రి, అసలు మా పరిస్థితి ఏందో మాకు అర్థమైతలేదు. అరే మా ఎమ్మెల్యేల పదవులు పోతే మా వ్యవహారం ఏంటి సార్ అని చెప్పి రేవంత్ రెడ్డిని అడిగితే రేవంత్ రెడ్డి దగ్గర సమాధానం లేదు. గతంలో ఇదే ఎమ్మెల్యేలు సంకలు గుద్దుకున్నారు. అయితే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు గతంలో. ఆల్రెడీ సుప్రీంకోర్టులో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం ఉన్నటువంటి నేపథ్యంలో తీర్పు ఇంకా రాలే. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు, మా దాంట్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, సో వాళ్ళు రాజీనామా చేయాలి, చేస్తే మళ్ళీ మేము మా దాంట్లో కొత్త ఎమ్మెల్యేలను రిక్రూట్ చేసుకుంటాం, కొత్త వాళ్ళకు టికెట్ ఇచ్చి మళ్ళీ గెలిపించుకుంటాం, మా దాంట్లో గెలిచి పక్క పార్టీలో పదవులు ఎంజాయ్ చేయడం ఏంది, ఇది కరెక్ట్ కాదు కదా, నిజంగా వాళ్ళ కాంగ్రెస్ పైన అంత ప్రేమ ఉంటే మా పార్టీలో గెలిచినటువంటి పదవులకు రాజీనామా చేయమని చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ లీడర్లు పిటిషన్ వేసారు. తర్వాత వాదోపవాదనలు నడిచినాయి, సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్లో పెట్టినారు. మొన్న తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు, ఏమని 90 రోజులలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే టైం బాండ్తో కూడినటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినారు. తర్వాత తీర్పు కంటే ముందు, అంటే టైం బాండ్తో కూడినటువంటి తీర్పు కంటే ముందు అసెంబ్లీ జరిగినప్పుడు రేవంత్ అన్న ఏం చెప్పింది తెలుసా? అసలు ఉప ఎన్నికలే రావు అధ్యక్ష, ఉప ఎన్నికలు ఎట్లొస్తాయి అధ్యక్ష, మరి గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్లోకి పోయిర్రు, అప్పుడు వచ్చినాయి ఉప ఎన్నికలు, మరి ఇప్పుడు ఎట్లొస్తాయి, ఇప్పుడు రానే రావు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. రేవంత్ అన్న ఆ మాట చెప్పుడుతోటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు సంకలు గుద్దుకున్నారు. ఏ ఇక రావు, రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే చెప్పిండు, ఇక కాని పని ఉప ఎన్నికలే ఉండయి, మనం ఆడిందే ఆట పాడిందే పాట, మనం కాంగ్రెస్లో ఉండొచ్చు, మనకి ఇబ్బంది లేదు, ఇంకా 3 సంవత్సరాల అధికారంలో ఉండొచ్చు, మనకు ప్రాబ్లమే లేదని చెప్పి ఎమ్మెల్యేలు అనుకున్నారు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల తర్వాత తీర్పు వచ్చింది. తీర్పు 90 రోజులలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి స్పీకర్ సార్కి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. స్పీకర్ సార్ మొన్న ఏం చేసి నోటీసులు పంపించిండు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు, మీరు పార్టీలు మారిరా, ఇదే పార్టీలో ఉన్నారా, ఏదో ఒకటి చెప్పండి అని చెప్పినప్పుడు అప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఆల్రెడీ తప్పించుకున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి అబద్ధం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయినటువంటి ఎమ్మెల్యేలు అబద్ధాలు ఆడుతున్నారు కదా, మేము ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాం, కాంగ్రెస్లో పోలేదు, ఉత్తగానే పోయినాం, రేవంత్ రెడ్డిని కలవనికి పోయినాం, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినాం, ఉత్తగానే కలిసి వచ్చినాం రేవంత్ అన్న అని చెప్పి కొంతమంది అబద్ధం ఆడుతున్నారు కదా. మరి నిజంగా పార్టీ మారినటువంటి వ్యక్తులైతే ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయి కేసీఆర్ మీటింగ్ ఎందుకు అటెండ్ అవుతలేరు? బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి ఎందుకు పోతలేరు? రేవంత్ రెడ్డిని కలవనీకి ఎందుకు పోతుర్రు? అంటే ఎవరిని మీరు తప్పుదోవ పట్టిస్తురు పార్టీ మారిన ఎమ్మెల్యేలు? ఇక్కడనే క్లారిఫికేషన్ వస్తుంది. 9 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు రేవంత్ రెడ్డి ఇంటికి పోయిర్రు. ఎందుకు పోయిర్రు? రేవంత్ రెడ్డిని ఎందుకు కలిసిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? రేవంత్ రెడ్డితోని పార్టీ మారిన ఈ 9 మంది ఎమ్మెల్యేలు చాలా క్లియర్గా చెప్పిరట, సార్ ఎట్టి పరిస్థితులలో మా పైన అనర్హత వేటు పడుతుందేమో అని మేము అనుకుంటున్నాం, ఒక్కొక్క రోజు సీన్ చూస్తుంటే తారుమారు అవుతున్నాయి, ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయం తీసుకునేటట్టే ఉన్నాడు, ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మేము వీడియోలో ఉండడమో, ఫోటోలు దిగడమో, మాట్లాడడమో, సోషల్ మీడియానో, సభలకు అటెండ్ కావడమో, మీటింగ్లకు అటెండ్ కావడమో, ఏదో ఒక వీడియోలు ఉంటాయి. దాన్ని ఎవిడెన్స్ తీసుకొని స్పీకర్ సార్ కనుక నిర్ణయం తీసుకుంటే మా పరిస్థితి ఏంది? సరే ఇప్పుడు మీరు అనొచ్చు స్పీకర్ మనోడే, మనకు చాలామంది అడ్వకేట్లు ఉన్నారు, తర్వాత మనకు చాలామంది మన అధికారులే ఉన్నారు, మనకేం ఇబ్బంది కాదు. కోర్టుకు స్పీకర్కు చాలా తేడా ఉంటుంది కదా, స్పీకర్ సార్కి సంబంధించిన వ్యవహారం వేరే, కోర్టు వ్యవహారం వేరే. కోర్టు చెప్పినట్టు స్పీకర్ వినాలనా? స్పీకర్ అంతా ఆయన డిఫరెంట్ కదా, స్పీకర్ ఎట్లా చెప్తే అట్లనే కదా, కాబట్టి కోర్టు చెప్పినట్టు స్పీకరే వినడు అని చెప్పి రకరకాలుగా అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఎమ్మెల్యేలు పరిశానలో ఉన్నారు, ఏం చేయాలో అర్థమవుతుంది ఎమ్మెల్యేలకు. అందుకే రేవంత్ రెడ్డి ఇంటికి పోయిర్రు. వాళ్ళు ఎమ్మెల్యేలు అనుకున్నారు, మమ్మల్ని అవమానించినా, మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా మాకు మా పదవులు ఇంపార్టెంటు, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మమ్మల్ని సస్పెండ్ చేస్తే మేము గెలవం. వాళ్ళకు క్లారిటీ వచ్చింది ఎమ్మెల్యేలకు, మేము గెలవం, మా దుకాణం బంద్ అవుతుంది, మేము ఖతమైపోతాం, మా రాజకీయ భవిష్యత్తు ఆగమవుతుంది, కాంగ్రెస్ పైన ఈడికే భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, మళ్ళా ఇప్పుడు మా పైన వ్యతిరేకత. జనాలు అనుకుంటారు కదా, అరే మొన్ననే పార్టీ మారినవరా యూజ్లెస్ ఫెలో, మళ్ళీ ఎందుకు ఓట్లు అడగనీకి వస్తున్నావు, నువ్వు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయేటోనివి, ఎందుకు వస్తున్నావురా మా ఇంటికి అని చెప్పి జనాలు తిడతారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు మళ్ళీ ఓట్ల కోసం పోతే, అంటే ఉప ఎన్నికలు వస్తే. కాబట్టి రేవంత్ రెడ్డి దగ్గర పోయి ఒకటే ఒక మాట అడిగినట్టు, సార్ మా పరిస్థితి ఏంది, మమ్మల్ని ఏం చేయాలనుకుంటుర్రు, ఉప ఎన్నికలు వస్తే మా వ్యవహారం ఏంది అని చెప్తే రేవంత్ అన్న కూడా గవే, ఉప ఎన్నికలు వస్తే మనం చూసుకుందాం, మళ్ళీ మీరే గెలుస్తారు, అవసరమని కూడా పార్టీ ఫండ్ ఇస్తుంది, పార్టీ ఫండ్ పెడుతుంది, అందరం కలిసి పోరాడదాం, అందరం కలిసి చేద్దాం, ఉప ఎన్నికలు ఏం రావు, ధైర్యంగా ఉండుర్రి, ఏం కాదు అని చెప్పి సేమ్ రేవంత్ అన్న పాత డైలాగులే కొడుతున్నట్టు ఎమ్మెల్యేలతోటి. ఎమ్మెల్యేలు మాత్రం భయంలో ఉన్నారు, అరే ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏంది, రేవంత్ రెడ్డి సేఫ్ జోన్లోనే ఉంటాడు, రేవంత్ రెడ్డి మంచిగానే ఉంటాడు, కానీ ఎమ్మెల్యేలకు బొక్క పడుతుంది కదా పార్టీ మారిన వాళ్ళకి. కానీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని ప్రెషర్ చేస్తున్నారట, ఉప ఎన్నికలు రావద్దు, ఉప ఎన్నికలు వస్తే మాత్రం ఇక మేమైతే ఊకోము అనే తరహాలో మాట్లాడుతాం, మేము ఊరుకోము, మీరు ఉప ఎన్నికలు రావు అని చెప్పి మాకు బలంగా చెప్పిర్రు, రావద్దు, ఉప ఎన్నికలు ఒకవేళ వస్తే మేము ఒక్క రూపాయి పెట్టుకోము, అన్నీ మీరే పెట్టుకోవాలి, ప్రచారం మీరే చేయాలి, పైసలు మీరే పెట్టుకోవాలి, మీరే గెలిపించుకోవాలి, అట్లా మీరు ఓకే అంటే చెప్పుర్రి, ఉప ఎన్నికలకు మేము రెడీ అని చెప్పి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో చెప్తున్నారట. ఇక రేవంత్ అన్నకి ఏం చెప్పాలో అర్థమైతలేదు, రేవంత్ అన్న అయోమయంలో ఉన్నాడు, పరేషాన్లో ఉన్నాడు, రేవంత్ అన్న టెన్షన్లో ఉన్నాడు.
ఈ ఎమ్మెల్యేలు ఒకేసారి రేవంత్ రెడ్డి ఇంటికి పోయి మాట్లాడితే అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి ధైర్యం చెప్తుండు అంతే, ఏం కాదు పోర్రి చూసుకుందాం పోర్రి అని చెప్పి చెప్తుండు తప్ప ఎమ్మెల్యేలు అడిగేటటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న సమాధానం చెప్పలేకపోతుండు. కానీ 9 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఏం చేయాలో రేవంత్ అన్నకు అర్థమైతలేదు. రేవంత్ రెడ్డికి ఏదో ఒక రోజు ఇదే ఎమ్మెల్యేలు షాక్ ఇవ్వబోతున్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే, గద్వాల ఎమ్మెల్యే అనుకుంటా, ఆ ఎమ్మెల్యే ఆల్రెడీ చెప్తుండు కదా ఓపెన్గా, నేను పార్టీ మారలేదు బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి వెనకాల బీఆర్ఎస్ పార్టీ బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్నాడు, కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు, నేను ఇదే పార్టీలో ఉన్నా, అసలు నేను పార్టీయే చేంజ్ కాలేదు, నేను పార్టీ మారినా అని చెప్పింది కృష్ణమోహన్ రెడ్డి అనుకుంటా, గద్వాల ఎమ్మెల్యే అనుకుంటా, కృష్ణమోహన్ రెడ్డి అనుకుంటా, నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అంటున్నాడు. ఇప్పుడు అరకపూడి గాంధీ కూడా ప్లేట్ ఫిరాయించాడు, అరకపూడి గాంధీ కూడా నేను పార్టీ మారలే ఇళ్ళనే ఉన్నా అంటున్నాడు. తర్వాత ఈయనే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే, నేను పార్టీ మారలేదు బీఆర్ఎస్లోనే ఉన్నా, నేను పార్టీ మారినా అని చెప్పింది ఎవరు, ఏ నేను పార్టీ మారలే అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి ప్లేట్ ఫిరాయించాడు. ఆయన ముచ్చట ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత ఇక చాలామంది ఎమ్మెల్యేలు ఇట్లా ఈ 10 మంది ఎమ్మెల్యేలలో పోచారం శ్రీనివాసరెడ్డి కూడా నేను పార్టీ మారలేదు, రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చి ఉత్తగానే కండవ కప్పిపోయింది అని చెప్తుండట. ఆయన ఏమో సభలలో కనబడతాడు, నేను పార్టీ మారలేదని చెప్తుండు. స్పీకర్ ఇచ్చినటువంటి నోటీస్కి అందరూ ఉల్టా సమాధానం చెప్తున్నారు, మేము పార్టీ మారలే బీఆర్ఎస్లో ఉన్నాం, ఉత్తగానే రేవంత్ రెడ్డిని కలవనికి పోయినాము, దేవుని కండవ కప్పుకున్నాము, ఏదో రేవంత్ రెడ్డి మాకంటే పెద్దోడు కదా, ముఖ్యమంత్రి కదా, ఏదో గౌరవంగా పోయి కలిసినాము, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం 100 కోట్లు, 200 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు మాకేమైనా ఫండ్ శాంక్షన్ చేయండి, మేము ఏమైనా అభివృద్ధి చేసుకుంటామని చెప్పి అడిగినాము, అంతే తప్ప మేము ఉత్తగానే పోయినామని చెప్తున్నారు. కానీ నిన్న 9 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి ఇంటికి పోయిర్రు. ఇంటికి పోయి రేవంత్ అన్నని గట్టిగానే అడిగిరట, సార్ మా పరిస్థితి ఏందని చెప్పిరట. రేవంత్ అన్న దగ్గర సమాధానం లేదు. సమాధానం చెప్పలేక రేవంత్ రెడ్డి తెల్లమొహం పెట్టుకుంటున్నాడు. ఏం చెప్పాలో అర్థమైతలేదు రేవంత్ అన్నకు. రేవంత్ అన్నకు ఏం చెప్పాలో అర్థమైతలేదు ఎమ్మెల్యేలు అడిగే ప్రశ్నలకు. అయోమయంలో ఉన్నాడు అన్న. అందుకే ఈరోజు 53వసారి ఢిల్లీకి పోతున్నాడు రేవంత్ అన్న. ఢిల్లీకి పోయి ఇప్పుడు అధిష్టానంతో మాట్లాడతాడు, అధిష్టానంతో చర్చలు, అక్కడ కేసీ వేణుగోపాల్ తోటి మల్లికార్జున ఖర్గే తోటి చర్చలు పెట్టి మాట్లాడి ఆ తర్వాత వచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతుండట. మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పలేకపోయింది అనేది కొంత వినబడుతున్న చర్చ. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రేవంత్ అన్నకు షాక్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. చెప్పిరట ఎమ్మెల్యేలు, మీరు రెడీ అంటే, మీరు పార్టీ ఫండ్ పెట్టుకుంటా అంటే, ప్రచార ఖర్చులు పెట్టుకుంటా అంటే, మమ్మల్ని గెలిపించుకుంటా అంటే మేమే రాజీనామా చేస్తాం, లేకపోతే మీరు మమ్మల్ని సస్పెండ్ చేస్తే సస్పెన్షన్ కూడా రెడీగా ఉన్నాం, కానీ మేము ఓడిపోతే మాత్రం మేము ఒప్పుకోము. అంటే ఇండైరెక్ట్గా ఓడిపోతే మేము సహించం, ఓడిపోతే మాకు ఏదో ఒక పదవులు కావాలంటున్నారట. మేము ఓడిపోయినాం అనుకో, నామినేటెడ్ ఎమ్మెల్సీయో ఇంకోటో ఇంకోటో మాకు కావాలి, మాకు ఏదో ఒక పదవి మాత్రం ఉండాలి, వీళ్ళు చెప్తున్న మాట, ఎమ్మెల్యేలు చెప్తున్న మాట. రేవంత్ అన్న పరిశాన్ టెన్షన్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఎట్లనో అట్లా బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి తెచ్చుకున్నాడు, కానీ ఇప్పుడు గమ్ములే కతుక్కోపోయారు ఎమ్మెల్యేలు, అర్థమైతలేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినా కూడా బీఆర్ఎస్ వాళ్ళు తీసుకోనికి రెడీ లేరు. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి నేను పార్టీ మారలే అంటే కేటీఆర్ యాక్సెప్ట్ చేసేటట్టు లేడు. లేకపోతే ఆ గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి నేను పార్టీ మారలేదంటే ఒప్పుకునేటట్టు లేడు కేటీఆర్. ఈ అరకపూడి గాంధీ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అంటే కేటీఆర్ ఒప్పుకుంటలేడు. ఏ మీరు అందరు పార్టీలు మారారు, తమాషా చేస్తుర్రా, మీరేందా మళ్ళీ మీరు నేను అల్లనే ఉన్నా ఇల్లనే ఉన్నా అని చెప్పుడు, అందరిపైన అనర్హత పెట్టుకోవాలి, మీరు అందరు పార్టీలు మారారని చెప్పి కేటీఆర్ ఉల్టా తిరుగుతుండు ఇప్పుడు. కాబట్టి రేవంత్ అన్న నోరు విప్పే పరిస్థితి లేరు.
వాళ్ళు ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు రేవంత్ అన్న నోటికి ప్లాస్టర్ వేసుకున్నట్టున్నాడు. ఇప్పుడు మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు, ఏం సమాధానం ఇచ్చే పరిస్థితి లేదు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి ఇంటికాడికి పోతా ఉన్నారు, మంత్రులతో మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డికి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారట, క్వశ్చన్ చేస్తున్నారు, ప్రెజర్ చేస్తున్నారు, ఏంది ఏంది అని చెప్పి. రేవంత్ అన్న మాత్రం సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. చూద్దాం ఏం జరగబోతుంది.